ఆళ్లగడ్డ పట్టణంలో శతాబ్దాల చరిత్ర కలిగిన మండల పరిషత్ పాఠశాల శిథిలావస్థకు చేరుకోవటంపై విమర్శలకు దారితీస్తోంది. ఆళ్లగడ్డలో శతాబ్దాల చరిత్ర కలిగిన సర్కార్ బడి కూలిపోతున్నది. ఆళ్లగడ్డలో మొట్టమొదటిసారిగా 1898లో ప్రారంభమైన ప్రభుత్వ పాఠశాల ఎంతో మందికి చదువులు అందించింది. కానీ నేడు సరైన ఆదరణ లేకపోవటంతో అభివృద్ధికి నోచుకోవటం లేదు. పాఠశాల ఆవరణంలో పిచ్చి మొక్కలు పెరగటంతో పాటు తరగతి గదులు కూలిపోతుండటంతో విద్యార్థులు పాఠశాలలో చేరటానికి ముందుకు రావటం లేదు. ప్రస్తుతం 6 మంది విద్యార్థులు మాత్రమే చదువుకుంటున్నారు. ఇద్దరు ఉపాధ్యాయులు ఉండగా అందులో ఒక ఉపాధ్యాయుడు చూపు లేకపోవటం చర్చనీయాంశంగా మారింది. పూర్వ విద్యార్థులు పాఠశాల అభివృద్ధికి సహకరించాలని చూస్తున్నా విద్యాశాఖ అధికారులు పట్టించుకోకపోవటం పలు విమర్శలకు దారితీస్తుంది. పాఠశాలను అభివృద్ధి చేయాలని ఉపాధ్యాయులు కోరుతున్నారు.
నా పేరు S Venugopal Reddy, elementary school MPPS main Allagadda. నేను ఏకోపాధ్యాయ టీచర్గా పనిచేస్తున్నాను. ఈ స్కూల్లో స్ట్రెంత్ పిల్లలు మాత్రం 6 మంది. ఫస్ట్ క్లాస్, సెకండ్ క్లాస్ మాత్రమే ఉంది స్కూల్లో. పిల్లలు ఫస్ట్ క్లాస్ 2, సెకండ్ క్లాస్ 4, మొత్తం 6 మంది ఉన్నారు. ఇది స్కూలు ఆళ్లగడ్డలోనే పురాతనమైన స్కూలు. 1898లో ఈ స్కూల్ స్టార్ట్ అయింది. అప్పటి నుంచి ఇప్పుడు సుమారు 126 ఏళ్ళు స్కూలు చరిత్ర కలిగిన స్కూలు. ఇప్పుడు ఇది శిథిలావస్థలో ఉంది. దీని గురించి అధికారులు ఎవరు సరిగా పట్టించుకోవడం లేదు. మేము చాలాసార్లు విన్నపం చేసినాము. విన్నపం చేసినా కూడా మాకు సరైన సహకారం మాకు లభించలేదు. అందువల్ల ఈ స్కూల్ చూస్తే, ఎవరికైనా చూస్తే, ఈ శిథిలావస్థ స్కూల్ చూసి ఎవరు కూడా స్కూల్ లేదనుకుంటున్నారు. పేరెంట్స్ అందరూ పంపిణీకి భయపడుతున్నారు. కాబట్టి ఇది ఒకటే రెండే చిన్న పిల్లలు కాబట్టి పేరెంట్స్ అందరూ భయపడడం వల్ల ఈ స్కూల్ పిల్లలు రాకపోవడం వల్ల స్ట్రెంత్ తగ్గిపోతూ ఉంది. కాబట్టి మీరు దయచేసి ఈ స్కూల్ను రీమోడలింగ్ చేయాల్సిందిగా దయచేసి మీకు కోరుకుంటున్నాము.
హాయ్ అండి, subscribe to Nandyal communication.